పండ్లల్లో షుగర్ పెంచని పండ్లల్లో మొట్టమొదటి రకం జామకాయ, రెండవది బొప్పాయి అని సైంటిస్టులు ఇవ్వడం జరిగిందన్నమాట.
ఓకే.
తిన్నప్పటికీ త్వరగా రక్తంలోకి వెళ్ళి రక్తంలో చక్కెర స్థాయిని పెంచే గుణం వీటికి ఉండదన్నమాట.
హ్మ్.
అందుకని షుగర్ పేషెంట్స్ కూడా బొప్పాయిని బాగా తినొచ్చు, జామకాయతో పాటు ఇది మంచిదన్నమాట.
హ్మ్.
ఇవన్నీ బొప్పాయిని తినటం వల్ల మన శరీరానికి కలిగే రకరకాల లాభాలు.
అయితే డాక్టర్ గారు, చాలా మంది ఆడవాళ్ళు పీరియడ్స్లో ఉన్నప్పుడు, అంటే ఋతుస్రావం జరుగుతున్నప్పుడు బొప్పాయి తినకూడదు, బ్లీడింగ్ ఎక్కువ అవుతూ ఉంటుంది, నొప్పులు వస్తాయని చెప్తూ ఉంటారు.
అవునమ్మా, సైంటిఫిక్గా కరెక్టే.
ఇది ఎంతవరకు నిజమండి? హ్మ్.
పచ్చి బొప్పాయి గనక తింటే ఎబార్షన్స్ అయిపోతాయి.
ఓకే.
ఎలుకలకి పచ్చి బొప్పాయి ఎక్స్ట్రాక్ట్ చేసి పెట్టారు, అందులో ఉండే మెయిన్ ఎక్స్ట్రాక్ట్ని ఆ ఎలుకలకి రక్తస్రావం అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే గర్భం నిలవదు పచ్చి బొప్పాయి తింటే.
ఓకే.
అందుకని గర్భం వచ్చినప్పుడు అసలు మొదట మూడు నెలలు ఐదు నెలలు అసలు తినకూడదు అనమాట. గర్భవతులు ఎప్పుడూ తినకూడదు పచ్చి బొప్పాయి మాత్రం.
హ్మ్. ఓకే.
పండు బొప్పాయి.